మోందా తుఫాన్ నేపథ్యంలో తలెత్తే పరిణామాలపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు ఉన్నతాధికారులతో టెలిఫోన్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉన్న మహబూబాబాద్, ములుగు జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులతో ఆమె మాట్లాడారు. అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ అత్యవసర చర్యలకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు.
ఎవరు?
సార్, ఇప్పుడు మా దగ్గర మొత్తం ఉమ్మడి జిల్లాలో చాలా జిల్లాలో వర్షం విపరీతంగా పడ్డది. మేము విజ్ఞప్తి ఏంటంటే పంట సంబంధించి కొంత ప్రభుత్వంలో సివిల్ సప్లైస్ మంత్రిగా ధాన్యం సంబంధించి కానీ అక్కడ ఉన్నటువంటి నష్టానికి సంబంధించి కానీ రైతు మొత్తం పెట్టుబడి గంగాలో కలిసే పరిస్థితి వచ్చింది. కొద్దిగా సహకారం ప్రభుత్వం నుంచి ఉండాలని మిమ్మల్ని గౌరవ సివిల్ సప్లైస్ మంత్రిగా ఉమ్మడి జిల్లా తరఫున మేము తమరికి రిప్రజెంట్ చేస్తాము. కొంత అధికారులతోటి కానీ గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కొంత ఈ ఇష్యూకు పరిష్కారం చూపెట్టాల్సిందిగా కోరుతాం.
సరే ప్రభాకర్ గారు, తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఈ పంట నష్టం, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలకి వచ్చిన ధాన్యం తడిచిపోయడం విషయంలో మాకు రిపోర్ట్స్ వస్తున్నాయి. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారితో చర్చించి సరైన నిర్ణయం తీసుకుంటాం.
మా జిల్లాలో కొంచెం ఎక్కువ జరిగింది కాబట్టి కొంత ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే మాదంతా ప్యాడీ బేస్డ్ జిల్లా. సో మీరు అన్నట్టు సెంటర్స్కి రావడం, తర్వాత పంట పొలాల్లో కోయకముందే మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి కొంత ఆసరాగా ఉండడానికి కొరకు విజ్ఞప్తి.
తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోతాం.
రైట్.